గతంలో ఐఐటి, ఎన్ఐటి ర్యాంకర్లకు ఇంటర్ మార్కుల మెమో విషయంలో తలెత్తిన ఇబ్బందులపై తక్షణమే స్పందించి 25 మంది దివ్యాంగ విద్యార్థుల భవిష్యత్ కాపాడిన విద్య IT శాఖల మంత్రి నారా లోకేష్ నేడు నీట్ ర్యాంకర్కు అండగా నిలిచారు. తిరుపతికి చెందిన దివ్యాంగ విద్యార్థి దాసారెడ్డి హరిహర బ్రహ్మారెడ్డి ఇంటర్ బైపీసీ ఇంగ్లీష్ మీడియంలో చదివాడు. అయితే దివ్యాంగ విద్యార్థులకు ఇంటర్లో ఫస్ట్ లేదా సెకండ్ లాంగ్వేజ్ కింద ఇంగ్లీష్ ఎంచుకోకుండా మినహాయింపు ఉంది. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం జాతీయ స్థాయిలో నిర్వహించిన నీట్ యూజీ పరీక్షా ఫలితాల్లో దివ్యాంగ కేటగిరీలో 1174వ ర్యాంక్ సాధించిన హరిహర బ్రహ్మారెడ్డికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీటు లభించే అవకాశం ఉంది. ఈ నెల 19న కౌన్సిలింగ్ కు హాజరు కావాల్సి ఉంది. అయితే నీట్ నిబంధనల ప్రకారం ఇంటర్లో తప్పనిసరిగా ఇంగ్లీష్ను ఫస్ట్ లేదా సెకండ్ లాంగ్వేజ్ గా ఎంచుకోవాలి. ఇంటర్ మార్కుల మెమోలో ఫస్ట్ లాంగ్వేజ్ అనే కాలం వద్ద ఈ అని ఉండడంతో మెడికల్ సీట్ కోల్పోతామని విద్యార్థితో పాటు తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. తన సమస్యను పరిష్కరించాలంటూ మంత్రి నారా లోకేష్ ను ఆశ్రయించారు. దీంతో తక్షణమే స్పందించి మంత్రి లోకేష్ గతంలో ఐఐటి, ఎన్ఐటి విద్యార్థులకు ఇంగ్లీష్ సబ్జెక్టులో కనీసం మార్కులు 35 కలుపుతూ జారీ చేసిన ప్రత్యేక జీవో ద్వారానే బైపీసీ విద్యార్థికి కూడా మార్కుల మెమోలో కూడా కనీస మార్కులు కలిపి సమస్యను పరిష్కరించారు. తక్షణమే స్పందించి తమకు అండగా నిలవడం పట్ల మంత్రి నారా లోకేష్ కు విద్యార్థి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం. నా పేరు దాసారెడ్డి వీర హరిహర బ్రహ్మారెడ్డి. మా నాన్న పేరు ప్రతాప్ రెడ్డి, మా అమ్మ పేరు నాగమణి. నేను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ చైల్డ్. నేను విజయవాడ చైతన్యలో first year, second year complete చేశాను. గవర్నమెంట్ రూల్ ప్రకారం నాకు లాంగ్వేజ్ ఇంగ్లీష్, సాంస్క్రిట్ ఈ రెండు సబ్జెక్ట్స్లో ఒకటి ఎగ్జామ్ పెట్టుకోమన్నారు. నేను సాంస్క్రిట్ అటెంప్ట్ చేసి ఇంగ్లీష్ రాయలేదు. నేను నీట్ ఎగ్జామ్ రాశాను. నేను బైపీసీ. నీట్ ఎగ్జామ్ రాశాక నాకు ఎన్ఎంసీ రూల్స్ ప్రకారం ఇంగ్లీష్ ఎగ్జామ్ ఖచ్చితంగా ఉండాలని తెలిసింది. నాకు తర్వాత ఏం చేయాలో తెలియలేదు. మా కుటుంబ సభ్యులు మొత్తం బాధపడి సీట్ రాదేమో అనుకున్నాము. తర్వాత టీడీపీ సభ్యులైన డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం సార్ని కలిశాము. ఆయన మా బాధను అర్థం చేసుకొని నా సమస్యను వెంటనే లోకేష్ సార్కి తెలియజేశారు. లోకేష్ సార్ నా ప్రాబ్లం అర్థం చేసుకొని వెంటనే రెస్పాన్స్ అయ్యి నాకు మార్క్ లిస్ట్ ఇచ్చారు. నాకు ఇచ్చినందుకు నాకు ఆల్ ఇండియా కోటాలో నల్గొండ మెడికల్ కాలేజీలో ఫస్ట్ రౌండ్ సీట్ కూడా అలాట్ అయింది. నాకు హెల్ప్ చేసినందుకు లోకేష్ సార్కి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా కుటుంబ సభ్యులు తరపున కూడా నేను thanks చెప్తున్నాను. Thank you. Lokesh sir నాకు హెల్ప్ చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను డాక్టర్ అవడానికి ఆయనే కారణము. నాకు హెల్ప్ చేసినందుకు ఆయనకి జీవితకాలం రుణపడి ఉంటాను. Thank you.